ఒరే ఆగరా, సరిగ్గా నిలబడు, నా వంక చూడు.
అయ్యో, మీ వంక చూడడానికి నాకు ఇవాళ సిగ్గుగా ఉంది.
వీడే వీడే మేనేజర్, పట్టుకోండి.
రూపా, ఆ భర్త గారు ఇక్కడికి వచ్చాడా?
ఇక్కడికి ఎవరూ రాలేదే.
రాస్కెల్, ఎలా తప్పించుకుంటాడో నేను చూస్తాను.
భరత్, బయటికి రా. నువ్వు వచ్చి దాక్కోవడం నాకు తెలుసులే. రాజు నిన్నెందుకు వెంటాడుతున్నాడు?
రాజు నేను దాగుడు మూతలాడుతున్నావు.
దొంగతనం చేసావా?
చచ్చా, నేను వస్తాను.
భరత్, నిన్ను కాపాడినందుకు నాకేం ప్రజెంటేషన్ లేదా?
Oh, I'm sorry, thank you very much.
వట్టి thanks అనా?
మరేం కావాలి?
Bharat, Bharat, I like you.
తప్పండి, మీరు రాజుగారి.
ఉంపుడు కత్తెను, మోజుపడి రాలేదు. నేను హోటల్లో డ్యాన్స్ ఛాన్స్ కోసం వచ్చాను. నా పేదరికాన్ని ఆసరాగా చేసుకుని నన్ను పంజరంలో బంధించాడు. వలలో చిక్కుకున్నాను, తప్పించుకోలేక తప్పిస్తున్నాను.
నా వల్ల మీకు ఏదైనా సహాయం కావాలంటే తప్పకుండా చేస్తాను.
ముందు నాకు కాస్త మనశ్శాంతి కావాలి, దానికి నీ కంపెనీ కావాలి. తప్పకుండా నువ్వు మా ఇంటికి రా, నీకోసం వెయిట్ చేస్తుంటాను. ఇదిగో నా విజిటింగ్ కార్డు.